Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 7, 2022 నాటి current affairs discuss చేద్దాం. సో మరి ఆగస్టు 7 యొక్క ప్రత్యేకత, సో ప్రత్యేకతలు మనకి చాలా ఉన్నాయండి. ఒక ఇంపార్టెంట్ ఏంటంటే ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలు మనం చూస్తే పర్టికులర్గా భారత 14 ఉపరాష్ట్రపతిగా సో మనకి జగదీప్ ధన్ఖడ్ నియమితులు కావడం జరిగింది, ఎన్నిక కావడం జరిగింది. అదొక ఇంపార్టెన్స్ అండి. అంటే నిన్న జరిగింది కదా ఓటింగ్, ఇది ఆగస్టు 6, 2022 ఓటింగ్ జరిగింది. సో ఓటింగ్ జరిగితే వాళ్ళు గెలిచారు. ఆగస్టు 11, 2022 వారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ఇంపార్టెన్స్తో పాటుగా ఆగస్టు 7 మరో ఇంపార్టెన్స్ కూడా ఉందండి. ఏముందో చూద్దాం. సో ఆగస్టు 7 ఇంపార్టెన్స్ ఏంటంటే 2 ఇంపార్టెన్స్ ఉన్నాయి. నేషనల్ హ్యాండ్లూమ్ డే, ఈరోజు నేషనల్ హ్యాండ్లూమ్ డే అండి. అంటే ఏంటంటే జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాం, నేషనల్ హ్యాండ్లూమ్ డే. దాంతోపాటుగా ఈరోజు ఇంకొకటి ఏంటంటే నేషనల్ జావ్లిన్ డే కూడా, నేషనల్ జావ్లిన్ డే కూడా జరుపుకుంటున్నాం. ఏంటి ప్రత్యేకత? ఇక్కడ జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఇది మన ఒక స్వదేశీ సంబంధించినటువంటి మన ఒక హ్యాండ్లూమ్ని చేనేత రంగాన్ని ప్రోత్సహించుకోవాలని మనం 2015 నుండి నేషనల్ హ్యాండ్లూమ్ డే జరుపుకుంటున్నాం. ఇది ఒక సంబంధించిన ఒక మనకు 1915 ఒక 1915 సంవత్సరంలో జరిగిన ఒక సంఘటన ఆధారంగా ఒక స్వదేశీ వస్తువులను మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో 2015 100 సంవత్సరాల సందర్భంగా జరుపుకుంటున్నాం జాతీయ చేనేత దినోత్సవం. మరి నేషనల్ జావ్లిన్ డేని ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నాం అంటే లాస్ట్ ఇయర్ 2021లో ఇది ప్రకటించారు అధికారికంగా. ఎందుకోసం అంటే ఆగస్టు 7, 2021 టోక్యోలో జరుగుతున్నటువంటి, అంటే జపాన్లోని టోక్యోలో జరుగుతున్నటువంటి 32వ ఒలింపిక్ క్రీడల్లో మన భారత అథ్లెటిక్ క్రీడాకారుడు, జావలిన్ క్రీడాకారుడు అయినటువంటి నీరజ్ చోప్రా 87.58 మీటర్లు విసిరి, అంటే జావలిన్ని 87.58 మీటర్లు విసిరి స్వర్ణ పతకం సాధించడం జరిగింది. స్వర్ణ పతకం సాధించిన రోజు ఏదంటే ఆగస్టు 7, 2021. ఆ నేపథ్యంలో నేషనల్ జావలిన్ డేని ఒక కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది, కేంద్ర క్రీడల మంత్రిత్వ శాఖ. సో ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. సో ప్రజెంట్ అయితే కేంద్ర క్రీడల శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారైతే అనురాగ్ ఠాకూర్ అండి. కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి కూడా వారే పనిచేస్తున్నారు. అండ్ నేషనల్ హ్యాండ్లూమ్ డే అంటే జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి టెక్స్టైల్స్ సంబంధించి జౌళి శాఖ. ప్రజెంట్ అయితే కేంద్ర జౌళి శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారైతే సో వారు ఓకేనా పీయూష్ గోయల్ అండి. ఓకేనా, వారు పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి కూడా వారే పనిచేస్తున్నారు. ఇంకొక విషయం గమనించాల్సిన అవసరం ఇంకొకటి ఉంది. నేషనల్ హ్యాండ్లూమ్ డే సందర్భంగా మన దేశంలో ఈ టెక్స్టైల్ రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఒక 7 క్లస్టర్స్ని, 7 క్లస్టర్స్ని ఒక 7 క్లస్టర్స్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఆ 7 క్లస్టర్స్లో ఈ 7 PM మిత్ర సంబంధించినటువంటి ఒక ప్లాంట్స్ అండ్ పార్కులను ఏర్పాటు చేయబోతున్నారు. ఏంటి పిఎం మిత్ర పార్క్స్ అంటే? ఇక్కడ పిఎం మిత్ర పార్కులు అంట అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఒకటే దగ్గర అంటే రైతు నుండి పత్తిని సేకరించి తర్వాత వస్తువు తయారైనంత వరకు ఒకటే ప్రాంతంలో ఏంటంటే ఒక యూనిట్, ఒక పరిశ్రమ అనేది ఉంటుంది అనమాట. సో అది దాని యొక్క ఉద్దేశం పిఎం మిత్ర. సో ఇప్పుడు తెలంగాణలో కూడా ఒక పిఎం మిత్ర పార్కును ఏర్పాటు చేస్తున్నట్లు సో మనకి జూలై 2022లో ఒక జూలై నెలలో భారత ప్రధాని ప్రసంగిస్తూ చెప్పడం జరిగింది అనమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. PM Mitra park, PM Mitra అంటే ప్రైమ్ మినిస్టర్, మిత్ర అంటే అర్థం ఏంటంటే mega integrated, okay, mega integrated textile region, ఏదైనా టెక్స్టైల్ రీజన్ రీజనల్ అప్పరెల్ అని చెప్పేసి అంటాం, ఏదైనా టెక్స్టైల్ రీజనల్ అప్పరెల్ అని చెప్పేసి అంటాం. సో ఇదొకటి పిఎం మిత్ర పార్క్ పైన ఉన్నటువంటి సమాచారం అండి. ఓకేనా? ఇది మనకు August 7 national handloom day and national javelin డేని మనం నిర్వహిస్తున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మరో అంశం మనం చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఏంటంటే ఓకేనా, మనకి జగదీప్ ధన్ఖడ్. సో జగదీప్ ధన్ఖడ్ మరి భారతదేశ 14 ఉపరాష్ట్రపతిగా, ఎన్నిక కావడం జరిగింది. సో ఎన్నికకు సంబంధించిన సమాచారం చూసినట్లయితే ఆగస్టు 6, సో ఆగస్టు 6 సో 2022న మనకి ఇక్కడ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. సో మరి ఈ యొక్క రాష్ట్రపతి ఎన్నికల్లో మరి లోకసభ, రాజ్యసభ సభ్యులు పాల్గొంటున్న సందర్భం ఉంటుంది. 780 మొత్తం ఓట్లు అయితే ఇక్కడ గమనిస్తే 528, సో 528 ఓట్లు ఎవరికి రావడం జరిగిందంటే జగదీప్ ధన్ఖడ్ రావడం జరిగింది. 182 ఓట్లు అనేది ఎవరికి వచ్చాయంటే మార్గరెట్ అల్వాకు రావడం జరిగింది. ఎందుకోసం అంటే మార్గరెట్ అల్వా ఎవరు అని అంటే వీరు విపక్షాల తరపున అంటే ప్రతిపక్షాల తరపున ఒక ఉపరాష్ట్రపతి అభ్యర్థి మార్గరెట్ అల్వా. ఎన్డీఏ అంటే అధికార కూటమైనటువంటి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కూటమైనటువంటి ఆ కూటమికి ఒక ఉపరాష్ట్రపతి అభ్యర్థి జగదీప్ ధన్ఖడ్. మరి 74.36% ఓట్లు రావడం జరిగింది, అంటే 528. అండ్ ఇక్కడ చూసినట్లయితే మరి ఇక్కడ మార్గరెట్ అల్వాకి 25.63% వచ్చింది. సో మొత్తానికి ఇక్కడ సో అందరూ ఊహించినట్టుగా ఇక్కడ జగదీప్ ధన్ఖడ్ ఉపరాష్ట్రపతిగా గెలిచాడు అని చెప్పేసి మరి ఈ యొక్క ఉపరాష్ట్రపతి ఎన్నికలకు రిటర్నింగ్ అధికారి అయినటువంటి ఒక లోకసభ సెక్రటరీ జనరల్ ఎవరండి, లోకసభ సెక్రటరీ జనరల్ ప్రకటించడం జరిగింది. మరి లోకసభకి సెక్రటరీ జనరల్, మరి లోకసభకి మరి ప్రధాన కార్యదర్శిగా ఎవరున్నారు అని చెప్పేసి అన్నప్పుడు ప్రజెంట్ అయితే ఎవరున్నారంటే ఉత్పల్ కుమార్ సింగ్. ఎవరంటే ఉత్పల్ కుమార్ సింగ్. సో ఉన్న విషయం మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే మన రీసెంట్గా జరిగినటువంటి మరి రాష్ట్రపతి ఎన్నికల విషయంలో రాష్ట్రపతి ఎన్నికను ఎవరు నిర్వహించడం జరిగిందంటే రాజ్యసభ సెక్రటరీ జనరల్ అయినటువంటి ఒక పిసి మోడీ అంటే ప్రమోద్ చంద్ర మోడీ దీన్ని నిర్వహించడం జరిగింది. రిటర్న్ అధికారిగా పనిచేయడం జరిగింది. ఇది వయసు వరుసగా ఉంటుంది. లాస్ట్ టైం రామ్నాథ్ కోవింద్ రాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్నికైనప్పుడు లోకసభ సెక్రటరీ జనరల్ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ ద్రౌపది ముర్ము గారు వచ్చినప్పుడు అప్పుడు ఎన్నికైనప్పుడు ఇప్పుడు ఒక పిసి మోడీ. మళ్ళీ నెక్స్ట్ టైం రాష్ట్రపతి ఎన్నికలు జరిగినాయి అనుకోండి, ఇప్పుడు 2027లో అప్పుడు ఎవరు ఉంటారంటే లోకసభ సెక్రటరీ జనరల్ ఉంటారు. ఇట్లా వయసు వరుసగా ఉంటుందండి ఈ సంబంధించినటువంటి కార్యక్రమం. సో ఇది ఒక ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలి. జగదీప్ ధంకడ్కి వచ్చిన ఓట్ల శాతం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి వచ్చినటువంటి ఓట్ల పర్సంటేజ్ ఎంతంటే 64.03%. అలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అక్కడ 64.03, ఇది ఎంత చూడండి 74.36 అనమాట. ఎవరికి? జగదీప్ ధన్ఖడ్కి వచ్చినటువంటి ఓట్ల పర్సంటేజ్. ఓకే, మరి ఉపరాష్ట్రపతి సంబంధించిన విశేషాలు. మరి ఒక ఆగస్టు 11న వీరు ఉపరాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు జగదీప్ ధన్ఖడ్. అయితే విశేషాలు ఏంటి అన్నప్పుడు ఇక్కడ ప్రజెంట్ అయితే మనకు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఉన్నారు. వారు ఆగస్టు 10, 2022న వారు రిటైర్మెంట్ పదవి వీడుకోలు పలకబోతున్నారు ఈ యొక్క ఉపరాష్ట్రపతి పదవికి మన తెలుగు వారైనటువంటి శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు. అయితే మరి వారి తర్వాత ఆగస్టు 11, 2022 వీరు ఉపరాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఉపరాష్ట్రపతి ఎవరైతే ఉంటారో వారే రాజ్యసభకి ఒక చైర్మన్ బాధ్యతలు కూడా నిర్వహిస్తారనమాట ఎక్స్ అఫీషియోగా. కాబట్టి ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి. మరి ప్రస్తుత ఉపరాష్ట్రపతి అంటే ప్రజెంట్ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా గెలిచి ఉపరాష్ట్రపతి పదవి పోటీపడి గెలిచినటువంటి జగదీప్ ధన్ఖడ్ వీరు ఏ ఏ ఏ ఏ రాష్ట్రానికి చెందినవారు అంటే రాజస్థాన్కి చెందినవారు. రాజస్థాన్లో ఒక జుమ్ జూన్ ఏదండి జుమ్ జూన్ అనే ఒక జిల్లాకు చెందినవారు. జుమ్ జూన్లో కితానా అనే గ్రామానికి చెందినవారు. ఎక్కడండి? కితానా అనే గ్రామానికి చెందినవారు. వీరు ఒక అగ్రకులానికి చెందిన అక్కడ ఉన్నటువంటి అగ్రకుల ఒక హిందూ కులానికి హిందూకు సంబంధించినటువంటి జాట్ అనే ఒక సంబంధించినటువంటి ఒక కులానికి చెందినవారు వీరు. అయితే వీరు చిత్తోర్గఢ్ అంటే వీరు అక్కడ చిత్తోర్గఢ్లో సైనిక పాఠశాలలు మరి సైనిక స్కూళ్ళు వాళ్ళు ఆయన యొక్క విద్యాభ్యాసం జగదీప్ ధన్ఖడ్ యొక్క విద్యాభ్యాసం అనేది సైనిక స్కూల్లో నిర్వహించడం జరిగింది. అంటే కొంచెం నేపథ్యం అనేది ఇక్కడ ఇంపార్టెన్స్గా చూసుకోవాలి. ఒక సైనిక స్కూల్లో చదివి ఉపరాష్ట్రపతి అయినటువంటి ఒక అభ్యర్థిగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చిత్తూర్గఢ్ అనే ఒక ప్రాంతంలో సైనిక పాఠశాలలో చదివారు. తర్వాత రాజస్థాన్ విశ్వవిద్యాలయం నుండి బీఎస్సీ ఎల్ఎల్బిని అంటే అక్కడ అప్పుడు బీఎస్సీ ఎల్ఎల్బిని అక్కడ వారు చేయడం జరిగింది. తర్వాత న్యాయవాద వృత్తిని చేపట్టడం జరిగింది. 1989లో వీరు లోకసభకి ఎన్నిక కావడం జరిగింది. మరి జుమ్జున్, ఈ జుమ్జున్ అనే ఒక కాన్స్టిట్యున్సీ నుండి ఇక్కడ నుండి దీని నుండి లోకసభ సభ్యుడిగా ఎంపిక కావడం జరిగింది. అంతేకాకుండా 1990-91 సంవత్సరంలో అయితే కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల సహాయ మంత్రి కూడా పనిచేశారు. ఎవరు? జగదీప్ ధన్ఖడ్. అంతేకాకుండా 1993-98లో రాజస్థాన్లోని కిషన్గఢ్ ఎమ్మెల్యే కూడా వారు గెలుపొందడం జరిగింది. సో మరి 2019 నుండి మన ఒక ఉపరాష్ట్రపతి అభ్యర్థికి నామినేషన్ వేసేంత వరకు కూడా, సో 2019 నుండి ఉపరాష్ట్రపతి పదవికి నామినేషన్ వేసేంత వరకు కూడా సో జుమ్ డన్ సో మరి వీరు పశ్చిమ బెంగాల్ సారీ వీరు అంటే మన ఎవరైతే మన సమాజ ఉపరాష్ట్రపతి ఎన్నికైన వారు ఉన్నారో మన జగదీప్ ధన్ఖడ్ వీరు పశ్చిమ బెంగాల్ లేదంటే పశ్చిమ బెంగాల్కి వీరు గవర్నర్గా సో పనిచేశారనమాట. కాబట్టి ఇక్కడ గమనించాలి, ఇక్కడ ఉపరాష్ట్రపతి అండ్ రాష్ట్రపతి ఈసారి అంటే రాష్ట్రపతికి గెలిచిన ఉపరాష్ట్రపతికి గెలిచిన ఇద్దరు అభ్యర్థులు కూడా ఈసారి గవర్నర్ ఒక పదవిని చేపట్టిన వారే అనే ఒక అంశాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. సో వీరు ఏ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు? పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేయడం అనేది జరిగింది. ఇది మనకి జగదీప్ ధంకడ్ యొక్క కొన్ని కొన్ని ముఖ్యమైన విశేషాలు. సో మరిన్ని ముఖ్యమైన విశేషాలు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన రోజు మరిన్ని మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఈరోజు మనకి ఈరోజు అనగా ఆగస్టు 7, 2022న మరి ఇస్రో ఒక ఘన విజయాన్ని సాధించబోతుంది. సో మరి ఒక ఎస్ఎస్ఎల్వి జనరల్గా మనకి ఇస్రో ప్రయోగాలు చేస్తుంది, ఒక ఉపగ్రహ ప్రయోగాలు చేస్తుంది అంటే ఎక్కువగా పిఎస్ఎల్వి ద్వారా చేస్తుంది అంటాం. Polar satellite launch vehicle ISRO యొక్క రేసు గుర్రంగా పిలుస్తాం, రేస్ హార్సెస్ ఆఫ్ the ఇస్రోగా పిలుస్తున్నాం. లేదా జిఎస్ఎల్వి ద్వారా చేస్తుంది, జియో సింక్రనస్ ఒక శాటిలైట్ లాంచ్ వెహికల్ అంటున్నాం. మరి ఇవి కాకుండా ఇప్పుడు ఇది ఎస్ఎస్ఎల్వి అంటే small satellite launch vehicle. Small satellite SSLV అంటే ఏంటంటే small satellite launch vehicle ద్వారా ఫస్ట్ టైం ఈరోజు ఇస్రో ఒక మన తిరుపతి జిల్లా ఒకప్పుడు మనం పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనేవారం ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఆ శ్రీహరికోట ప్రాంతం తిరుపతి జిల్లాలో కలిపేశారు. కాబట్టి తిరుపతి జిల్లా శ్రీహరికోటలో ఉన్నటువంటి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి 7th August 2022న small satellite launch vehicle ద్వారా రెండు ఉపగ్రహాలని ప్రదానం చేస్తున్నారు. ఒకటి EOS-02 అంటే ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ 02, అండ్ ఇంకొకటి ఏంటంటే సో ఆజాదీ శాట్ అనేది, ఆజాదీ శాట్ ఇది మనకి ఇక్కడ ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ అనేది మనకు ఒకటి అండ్ ఇంటర్నెట్ కనెక్టివిటీని అందించేది. మరి ఆజాదీ శాట్ అనేది కూడా మనకు ఒక ఇంపార్టెంట్. ఈ ఆజాదీ శాట్ని అయితే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి ఒక 750 గర్ల్స్ స్టూడెంట్స్, ఒక బాలికలు విద్యార్థులైనటువంటి వారు దీన్ని రూపొందించడం జరిగింది. ఇందులో రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక సంబంధించినటువంటి జనగణమన వాయిస్ని కూడా అక్కడ రికార్డ్ చేసి అక్కడ చేయడం అనేది జరిగింది అనమాట. అందులో పంపించడం జరిగింది ఆజాదీ శాట్లో. సో మరి ఇది ఒక ఇంపార్టెన్స్ విషయం. ఇది ఆగస్టు 7, 2022న జరుగుతున్నటువంటి ప్రయోగం అండి. సో ఇది ఈ సంవత్సరం వీటితో కలుపుకొని ఇది నాలుగవ ఇస్రో ప్రయోగంగా చెప్పొచ్చు అనమాట. ఎందుకోసం ఇలా నాలుగు అంటే చూడండి ఒకసారి. ఫిబ్రవరి 14, 2022న ఒక ప్రయోగం చేశాం ఇస్రో ద్వారా. తర్వాత మనం జూన్ 22, 2022న మరొక ప్రయోగం చేశారు. అండ్ జూన్ 30, 2022న మరొక ప్రయోగం. అండ్ ఆగస్టు 7, 2022న మరో ప్రయోగం. ఫిబ్రవరి 14 అయితే మనకి PSLV C-52 ద్వారా 3 ఉపగ్రహాలు పంపించారు. తర్వాత జూన్ 22న మనకి ఇక్కడ ఏంటంటే ఫ్రెంచ్ గయాన్లోని కౌరు అంతరిక్ష కేంద్రం నుండి టాటా ప్లే అవసరాలకు ఉద్దేశించినటువంటి GSAT-24 అనే కమ్యూనికేషన్ ఉపగ్రహం పంపించాం. జూన్ 30, 2022 అయితే PSLV C-53 ద్వారా అయితే సింగపూర్కి చెందిన 3 ఉపగ్రహాలు అండ్ ఆగస్టు 7, 2022 ద్వారా అయితే ఫస్ట్ టైం ఏంటంటే స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ ద్వారా ఒక EOS-02 and Azadi షాట్ని ఈ యొక్క మన ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా 75 భారత స్వతంత్ర దినోత్సవం సందర్భంగా, స్వాతంత్ర దినోత్సవాల సందర్భంగా మనం ఇట్లా పంపిస్తున్నాం అన్నమాట. ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఓకేనా?
మరి PSLV C-52 ద్వారా అయితే మనకు ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ 04ను పంపించాం, INS-2D అని చెప్పేసి మరో ఉపగ్రహాన్ని పంపించాం, దాంతోపాటుగా ఇన్స్పైర్ శాట్ని కూడా పంపించాం, ఇన్స్పైర్ శాట్ 1 శాట్ కూడా పంపించాం. అయితే PSLV C-53 ద్వారా అయితే ఒక సింగపూర్కి చెందినటువంటి ఒక DSEO సంబంధించినటువంటి ఒక ఉపగ్రహాన్ని పంపించాం. దాంతోపాటుగా న్యూసార్ అని చెప్పేసి మరో ఉపగ్రహాన్ని పంపించాం. అండ్ స్కూబ్ 1 అని చెప్పేసి మరొక ఉపగ్రహాన్ని పంపించాం. ఇది సింగపూర్ దేశానికి చెందినటువంటి శాటిలైట్. అది SSL ద్వారా ఈరోజు చేయబోయే ప్రయోగాలు రెండు పంపిస్తున్నాం. ఒకటి ఆజాదీ శాట్, ఒక ఆజాదీ శాట్. సో మరొకటి ఏంటంటే ఇక్కడ ఒక EOS-02ని పంపిస్తున్నాం అన్నమాట. సో ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి టుడే మరో ఇంపార్టెన్స్ ఉందండి. సో 2019 జూలైలో చివరిసారిగా జరిగిందండి. ఏది? నీతి ఆయోగ్ యొక్క ఒక అందరు పాల్గొన్నటువంటి ఒక ప్రత్యక్ష సమావేశం, అంటే ఆఫ్లైన్ సమావేశం అనవచ్చు, అంటే అందరు కలుసుకోలేదు. తర్వాత మనకు తెలుసు 2020లో కరోనా రావడం, తర్వాత లాక్డౌన్స్ రావడం, అయితే నీతి ఆయోగ్ సమావేశాలన్నీ కూడా వర్చువల్ ద్వారా జరిగినాయి. మళ్ళీ ప్రత్యక్షంగా ఈరోజు జరుగుతుందన్నమాట సమావేశం. 2022 ఒక ఆగస్టు 7 ప్రత్యక్ష సమావేశం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనందరూ కూడా తెలుసు నీతి ఆయోగ్ అనేది నేషనల్ ప్లానింగ్ కమిషన్, అంటే జాతీయ ప్రణాళిక సంఘం స్థానంలో 2015 జనవరి 1 ఏర్పాటు చేయబడ్డ సంస్థ. ఇది ఒక నాన్ కాన్స్టిట్యూషన్ బాడీ. నీతి ఆయోగ్లో మరి ప్రధానమంత్రితో పాటు కొందరు ముఖ్యమైన కేంద్ర మంత్రులతో పాటుగా ఒక ముఖ్యమంత్రులు, గవర్నర్, ముఖ్యమంత్రులు అండ్ ఒక లెఫ్టినెంట్ గవర్నర్లకు సంబంధించినటువంటి కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు కూడా ఇందులో పాల్గొంటారు. అయితే ఈసారి నీతి ఆయోగ్ మండలి పాలక మండలి సమావేశం నిర్వహించబోతున్నారు భారత ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో. ఈ నేపథ్యంలో ఏది ప్రధానమైన ఎజెండా ఈరోజు చర్చించడానికి అని చెప్పేసి మనం న్యూస్ పేపర్లు ఇచ్చారు. పప్పులు, నూనె గింజల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించడం అనే అంశంపైన చర్చించబోతున్నారు. పంటల మార్పిడి విధానం పైన చర్చించబోతున్నారు. జాతీయ నూతన విద్యా విధానం 2020 పైన మనకి అమలు చేస్తున్నారు కాబట్టి దానిపైన చర్చించబోతున్నారు. అండ్ పట్టణ పరిపాలన పైన చర్చించబోతున్నారు. ఇది ఒక ప్రధానమైన ఎజెండాగా మనకి ఇవ్వడం అనేది జరిగిందనమాట. అదొక ఇంపార్టెన్స్ విషయం. ఇప్పుడు పట్టణ పరిపాలన, జాతీయ నూతన విద్యా విధానం, పంటల మార్పిడి, పప్పులు, నూనె గింజల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి. ఎందుకోసం అంటే ఇక్కడ మనకి పామ్ ఆయిల్ మిషన్ ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా మనకి ఇక్కడ నూనె గింజల ఉత్పత్తి పెంచాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దాన్ని అమలు చేస్తున్నాయి. అలాంటి నేపథ్యం అనమాట. అయితే ఈ సమావేశానికైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఢిల్లీలో బయలుదేరడం జరిగింది. అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే తెలంగాణ ముఖ్యమంత్రి సో నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి సో నీతి ఆయోగ్ సమావేశానికి మేము హాజరు కావడం లేదు, సో నీతి ఆయోగ్లో మేధో మదనం అనేది జరగడం లేదు, ఒక థింక్ ట్యాంక్ ఆర్గనైజేషన్ ఏం కాదు ఒకనని చెప్పేసి ఒక సరి అయినటువంటి ఒక నిర్ణయానికి తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సో నిన్న ప్రకటించడం అనేది జరిగింది. సో అదొక ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల జరిగినటువంటి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో నీతి ఆయోగ్ పైన రిపీటెడ్ బిట్స్ అని అంటే మంచి అంటే బిట్స్ అనేది రావడం జరిగింది. నీతి ఆయోగ్ ఎప్పుడు ఏర్పడింది అంటే 2015 జనవరి 1 అని అదొక క్వశ్చన్ అడిగాడు. నీతి ఆయోగ్కి చైర్మన్ ఎవరు ఉంటారంటే భారత ప్రధానమంత్రి ఉంటారు. అండ్ నీతి ఆయోగ్కి ప్రజెంట్ డిప్యూటీ చైర్మన్ ఎవరని చెప్పేసి కూడా అడిగిన సందర్భం ఉంది, ఎవరంటే సుమన్ బేరి. అలాంటి నేపథ్యం. ఇంకా ఇంకా అడగాల్సిన కొన్ని క్వశ్చన్స్ ఇంకా ఉండే మనం చెప్పొచ్చు అండి. నీతి ఆయోగ్కి తొలి ఉపాధ్యక్షుడిగా ఎవరు పనిచేశారు అనొచ్చు. నీతి ఆయోగ్కి తొలి ఉపాధ్యక్షుడిగా పనిచేసిన వారైతే అరవింద పనగారియా. నీతి ఆయోగ్కి ఉపాధ్యక్షుడిగా పనిచేసినటువంటి రెండో వారు అంటే రెండో వ్యక్తి రాజీవ్ కుమార్. నీతి ఆయోగ్ మూడో ఉపాధ్యక్షుడు ప్రజెంట్ ఉపాధ్యక్షుడు అంటే సుమన్ బేరి. అలాంటి నేపథ్యం. ఇంకొక విషయం గమనించినట్లయితే నీతి ఆయోగ్కి ప్రజెంట్ సీఈఓగా ఎవరు పనిచేస్తున్నారు, the new CEO, the new chief executive officer of the NITI Aayog. ఎందుకు అమితాబ్ కాంత్ స్థానంలో నీతి ఆయోగ్కి నూతన సీఈఓగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే పరమేశ్వరన్ అయ్యారండి. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి రెండు సంస్థలు, ఒకటి ఇక్రిసాట్ అండ్ ఐకార్, రెండు సంస్థలు. ఐకార్ అంటే Indian Council of the Agriculture Research అంటాం, జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి, త్రిలోచన్ మహాపాత్ర ఒక డైరెక్టర్ జనరల్గా ఉన్నటువంటి సంస్థ. ఇక్రిసాట్ రోకన మనకి ఇక్కడ గమనించినట్లయితే జాక్లిన్ రోజెస్ అనేవారు డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. ICRISAT International Crop Research Institute for the Semi Arid Tropics అంటాం, హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ ఇక్రిసాట్. మరి ఇది ఇటీవల 50 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకుంది. ఇది ఆఫ్రికా ఖండంలో విశేషమైనటువంటి ఒక ఆఫ్రికా ఖండంలో ఈ యొక్క ఆహారపు కొరతను తీర్చడానికి మెరుగైనటువంటి ఒక వంగడాలు తయారు చేసినందుకు గాను ఆఫ్రికన్ ఫుడ్ ప్రైజ్ను కూడా ఇక్రిసాట్ సంస్థ ఇటీవల పొందడం జరిగింది. మరి ఇలాంటి ఇక్రిసాట్ సంస్థ అండ్ మన భారత ప్రభుత్వ సంస్థ Indian Council of the Agriculture Research సంస్థలు దేశవ్యాప్తంగా రెండు పరిశోధనలు ఉంటున్నాయి. 2023 వరకు ఒక కొలాబరేట్ అవుతాయి, ఒక సంయుక్తంగా కలిసి పనిచేస్తాయని చెప్పేసి ఒక అవగాహన ఒప్పందం చేసుకున్నాయి. ఆ partnership for the water management అంటే ఒక partnership for the water management ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా చూసినట్లయితే నీటి నిర్వహణ ఎలా మనం చేసుకోవాలి, పర్టికులర్గా ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఎలా ఇవ్వాలి, ఎందుకోసం అంటే నీటిపారుదల అంటే ఈ యొక్క పంటల విషయంలో నీటిపారుదల ఎలా కల్పించాలి, ఎందుకు మెరుగైనటువంటి నీటిపారుదల సౌకర్యాలు ఏంటి, ఇలాంటి వాటర్ సరైన నిర్వహణ ఎలా చేయాలి, నీటి నిర్వహణ అంటే నీరు ఉండడమే కాదు నీటి యొక్క నిర్వహణ కూడా ఇంపార్టెంట్ అని చెప్పేసి వీళ్ళు కలిసి పనిచేయబోతున్నాయి 2019 నుంచి 2023. అంతేకాకుండా ఇక్రిసాట్ ఐకార్ మరో విషయంలో కూడా జెనెటిక్ ఇంప్రూవ్మెంట్స్ కూడా, అంటే ఇక్కడ ఏంటంటే జన్యు మార్పిడి చేయాలి, జన్యు యొక్క అభివృద్ధి చేయాలి కొన్ని పంటలలో అని చెప్పేసి గ్రామ్ అరహర్ అండ్ గ్రౌండ్ నట్ అని చెప్పేసి అంటే ఇంకా గ్రామ్ అంటే రెడ్ గ్రామ్ అంటే మిగతా సమాజ పప్పు దినుసులు అండ్ అంటే ఈ గ్రెయిన్ లెగ్యూమ్స్ అని చెప్పేసి అంటాం వీటిని, అంటే లెగ్యూమ్ జాతికి చెందినటువంటి ఒక ధాన్యాలు gram, arhar, ground nut. So మనకి గ్రౌండ్ నట్ వేరుశనగ అనమాట. అండ్ జోవర్, బాజ్రా, రాగి, సజ్జలు, దాంతోపాటుగా జొన్నలు, రాగులు, వీటిలో డ్రైల్యాండ్ సీరియల్స్ అని చెప్పేసి అంటాం. ఈ సంబంధించిన పప్పు దినుసులలో మనం ఎలా దీన్ని మనం ఒక అభివృద్ధి చేయాలి, కొత్తగా జెనెటికల్ ఇంప్రూవ్మెంట్ ఏం చేయాలని చెప్పేసి ఇక్కడ ఈ క్రిసాట్ అండ్ ఐకార్ సంస్థలు కలిసి పనిచేయబోతున్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఒక్కోసారి ఈ క్రింది ఏ పంటలపైన జన్యు ఒక అభివృద్ధిని చేయబోతున్నాయి ఇక్రిసాట్ ఐకార్ సంస్థలు అని చెప్పేసి అన్నప్పుడు ఈ 6 పంటలపైన మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉందండి. ఓకేనా.
ఇక నెక్స్ట్ వచ్చేసి కేవి సుబ్రహ్మణ్యం కమిటీ అండి. ఏంటి మరి కేవి సుబ్రహ్మణ్యం కమిటీ అంటే ఇక్కడ ఒక ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అని చెప్పేసి అంటారు. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అని చెప్పేసి అంటారు. మరి ఒక ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అంటే వివిధ దేశాల వాళ్ళు మనకు మన దేశంలో ఇన్వెస్ట్ చేయడం అనేది ఉద్దేశం ఉంటుంది. అంటే వాళ్ళకి సరైనటువంటి అవగాహన ఉండాలి, భారతదేశంలో ఏ సంబంధించినటువంటి విభాగంలో ఒక పెట్టుబడులు ఉంటాయి, ఇలాంటి వాటిని ఎలా ఇంకా మనం ఎంకరేజ్ చేయాలనే విషయంతోనే ఈ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఒక అడ్వైజర్ కమిటీని సెబీ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 14 మంది సభ్యుల నేతృత్వంలో కేవి సుబ్రహ్మణ్యం కమిటీ అండి. ఏంటంటే మన భారతదేశంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్ని మనం ఎలా ఎంకరేజ్ చేయాలి అనేది, అది మనం ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్కి ఎలా అడ్వైజ్ చేయాలి, ఎలా వాటికి సంబంధించిన సలహాలు ఎలా ఇవ్వాలి, ఇంకా దేశంలో ఇంకా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలనే విషయం పైన సెబీ ఏర్పాటు చేసిన కమిటీ కేవి సుబ్రహ్మణ్యం కమిటీ అండి. అదొక ఇంపార్టెన్స్ విషయం కమిటీల కమిషన్ విషయంలో. SEBI securities exchange board of India అని చెప్పేసి అంటాం సెబీ. సెబీ ప్రధాన కార్యాలయం వచ్చేసి మనకి ముంబైలో ఉంటుందండి. సెబీకి అయితే ప్రజెంట్ చైర్మన్గా పనిచేస్తున్న వారు ఆమె ఒక వారే మాధవీపురి బచ్ అండి. ఎవరండి? మాధవీపురి బచ్. సో వీరు the first women became the chairman of the SEBI. సెబీకి చైర్మన్గా నియమితులైనటువంటి తొలి మహిళ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిలిప్పైన్స్ ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో సో మరి గెలవడం జరిగింది. వారు అధ్యక్షుడిగా వారే ఫెర్డినాండ్ మార్కస్ జూనియర్. ఎవరండి? Ferdinand Marcos junior. మరి ఫెర్డినాండ్ మార్కస్ జూనియర్ ఫిలిప్పైన్ దేశానికి 17వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నేపథ్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదొక ఇంపార్టెన్స్ చూసా. అంటే ఇక్కడ అంటే ఇంకా 17వ అధ్యక్షుడిగా గెలుపొందాడు ఫిలిప్పైన్స్కు ఫెర్డినాండ్ మార్కస్ జూనియర్ అనే అంశం. ఎందుకోసం అంటే వీళ్ళ నాన్న ఫెర్డినాండ్ మార్కస్ ఫిలిప్పైన్స్కు ఒక నియంతగా పరిపాలించడం జరిగింది. సో ఆ నేపథ్యంలో మరి ఫెర్డినాండ్ మార్కస్ జూనియర్ గెలుపొందడం అనేది ఒక విశేషంగా అక్కడ చెప్పడానికి ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే భారత్ కంగ్రాచులేట్ చేయడానికి కారణం ఇటీవల కాలంలో భారత్ ఫిలిప్పైన్ దేశాల మధ్య రక్షణ సంబంధాలు, ఒక ఎకనామిక్ అంటే ఆర్థిక బంధాలు కూడా బలోపేతం అవుతున్నాయి. పర్టికులర్గా చెప్పాలంటే భారత్ రష్యాలు సంయుక్తంగా అభివృద్ధి చేసినటువంటి బ్రహ్మోస్ అనే ఒక క్రూయిజ్ మిజైల్ని ఇటీవల కొనుగోలు చేసిన దేశం ఏదంటే ఫిలిప్పైన్ దేశం అనే ఒక అంశం ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫిలిప్పైన్ దేశ రాజధాని వచ్చేసి మనీలా. ఏసియా అభివృద్ధి బ్యాంక్ ఒక అంతర్జాతీయ వరి పరిశోధన కేంద్రం. సో ఇలాంటి సంస్థలు మన ఫిలిప్పైన్స్ రాజధాని మనీలాలో కలదు. రామన్ మెగాసెసే అవార్డుని ఇచ్చే దేశం కూడా ఏదండి? ఫిలిప్పైన్స్. ఆసియన్ 2022 అండి. ఈ సదస్సు మనం ఎక్కడ నిర్వహిస్తున్నారంటే ఆసియన్ 2022 సదస్సుని కంబోడియా రాజధాని నాంపెన్లో నిర్వహించడం అనేది జరుగుతుందండి. కంబోడియా రాజధాని నాంపెన్లో ఈ సదస్సును నిర్వహిస్తున్నారు. మరి ఆసియన్ సదస్సు 2022 యొక్క ప్రత్యేకత ఇప్పుడు నిర్వహించిన ప్రత్యేకత మనకి ఏమంటే ప్రజెంట్ అయితే ఇక్కడ విదేశాంగ మంత్రుల సదస్సు జరుగుతుంది. ఈ యొక్క ఆసియన్ ఒక విదేశాంగ మంత్రుల సదస్సు మన భారత సభ్యదేశం కానప్పటికీ ఆసియాలో మనకు ప్రధానంగా సభ్య దేశాలు ఏంటంటే ఇక్కడ Philippines, Vietnam, Malaysia, Laos, Cambodia, Indonesia, Brunei, Singapore, Thailand, Myanmar ఉంది. కానీ ఈసారి మయన్మార్ దేశానికి ఇన్విటేషన్ లేదు. మయన్మార్ దేశం ఇందులో పాల్గొనడం లేదు. పాల్గొనొద్దు అని చెప్పేసి ఆసియన్ దేశాలు కూడా చెప్పడం జరిగింది మిగతా సభ్య దేశాలు. ఎందుకోసం అంటే మయన్మార్లో ప్రజెంట్ మిలిటరీ పరిపాలన నడుస్తుంది. అక్కడ ఒక మిలిటరీ పరిపాలన, అంతేకాకుండా అక్కడ సైనిక తిరుగుబాటు కూడా జరిగింది. కాబట్టి అక్కడ ప్రజాస్వామ్యం మళ్ళీ పునరుద్ధరించిన తర్వాత మీరు పాల్గొనండి అని చెప్పేసి మిగతా ఆసియన్ దేశాలు చెప్పిన నేపథ్యంలో ఈసారి కంబోడియా రాజధాని నాంపెన్లో జరగబోతున్న ఆసియన్ సమావేశానికి మయన్మారు రావట్లేదు. అయితే ఆసియన్లో మన భారత సభ్యదేశం కానప్పుడు కూడా ఆసియన్ భారత్ మధ్య ఒక మంచి ఆర్థిక భాగస్వామ్యం ఉన్న నేపథ్యంలో ఆసియన్ విదేశాంగ మంత్రుల సమావేశంలో కేంద్ర విదేశాంగ మంత్రి అయినటువంటి మన భారత విదేశాంగ మంత్రి అయినటువంటి సుబ్రహ్మణ్యం జయశంకర్ కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఆసియాలో సభ్య దేశాలు కానప్పుడు కూడా మిగతా దేశాలు కూడా వస్తాయి. ఈ మధ్యలో మనం గమనించే ఉంటారు, అమెరికా దేశంలో హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ స్పీకర్ అయినటువంటి వారు ఒక నాన్సీ పెలోసి కూడా తైవాన్ పర్యటన ముగించుకొని కంబోడియా దేశానికి ఒక వెళ్ళడం జరిగిందనమాట. నాన్సీ పెలోసి. ఆ నేపథ్యాన్ని కూడా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ కామన్వెల్త్ క్రీడలు 2022 అండి ప్రత్యేకత మనకు ఉంది. మనకు ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం ప్రతిరోజు కూడా. జూలై 28, 2022న ప్రారంభమైన ఈ ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్లో ప్రారంభమైన కామన్వెల్త్ క్రీడలు ఆగస్టు 8, 2022 వరకు కొనసాగబోతున్నాయి. ఇప్పటి వరకైతే అంటే నిన్నటి వరకు జరిగిన సమాచారం మేరకు మనకి ఈరోజు ఇచ్చిన న్యూస్ పేపర్ ప్రకారం అయితే 12 స్వర్ణ పథకాలు సాధించింది మన భారతదేశం ఈ యొక్క క్రీడల్లో. 11 రజత పథకాలు, 15 కాంస్య పథకాలు సాధించింది. మొత్తం 38 పథకాలు సాధించింది. ఇంకా పూర్తి కాలేదు, పూర్తిగా 38 పథకాలు సాధించింది నిన్నటి వరకు. పథకాల పట్టికలు అయితే మనం 5వ స్థానంలో నిలిచాం. సో పూర్తిగా మనం ఎగ్జామ్ మన మొత్తం పోటీ పూర్తయిన తర్వాత, ఈ కామన్వెల్త్ క్రీడలు మొత్తం పూర్తయిన తర్వాత మనం ర్యాంకులు ప్రకటిస్తారు. వాటిని మనం ఫైనల్గా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఈసారి కామన్వెల్త్ క్రీడల్లో ఎంతోమంది పథకాలు సాధిస్తున్నారు. 38 మంది 38 పథకాలు వచ్చాయి. అయితే ఇందులో కొందరిని మనం ఆల్రెడీ డిస్కస్ చేశాం. తెలంగాణకు చెందినటువంటి మహమ్మద్ హుసాముద్దీన్ బాక్సర్, వీరికి ఈసారి కాంస్య పథకం అనేది రావడం జరిగిందండి. కాబట్టి ఆ నేపథ్యం చూసుకోవాలి తెలంగాణ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళు. రానటువంటి ఒక Mohammad Hussamuddin boxer bronze medal సాధించడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ మధ్యకాలంలో వివిధ అంతర్జాతీయ టోర్నమెంట్లో తెలంగాణ క్రీడాకారులు పథకాలు సాధిస్తున్నారు. పర్టికులర్గా చూసినట్లయితే నిఖత్ జరీన్, సో తెలంగాణకు చెందినటువంటి బాక్సర్ నిఖత్ జరీన్, సో అంతర్జాతీయ అంటే 12వ ఒక అంతర్జాతీయ బాక్సింగ్ ఛాంపియన్షిప్ మనకి తుర్కియేలోని ఇస్తాంబుల్లో జరిగినప్పుడు వీరికి స్వర్ణ పథకం సాధించడం జరిగింది. ప్రపంచ మహిళల బాక్సింగ్ ఛాంపియన్షిప్ను సాధించినటువంటి 5వ మహిళగా, 5th ఉమెన్గా సో మనకి మేరీకోమ్, సరితాదేవి, ఆర్ఎల్ జెన్నీ, సి లేఖ తర్వాత నిఖత్ జరీన్ 5వ భారతీయ మహిళగా గుర్తించబడ్డారు. అంతేకాకుండా ఇటీవల కాలంలో ధనుష్ శ్రీకాంత్ మనకి ఇక్కడ బ్రెజిల్లోని మరి 24వ డెఫ్ ఒలింపిక్స్లో పాల్గొని షూటింగ్లో ఈ డెఫ్ ఒలింపిక్స్లో వీరు స్వర్ణ పథకం సాధించి ఒక రికార్డ్ సృష్టించడం అనేది జరిగింది. సో ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక గుజరాత్ మనకు ఒడిశాలోని భువనేశ్వర్లో ఉన్నటువంటి కళింగ స్టేడియంలో మనకి శాప్ అండర్ 20 ఫుట్బాల్ ఛాంపియన్షిప్ 2022 నిర్వహించడం జరిగింది. శాప్ అంటే ఏంటంటే సౌత్ ఏషియన్ ఒక ఫుట్బాల్ ఫెడరేషన్ అని చెప్పేసి అంటాం. ఏదండి? South Asian football federation under 20 అంటే దక్షిణాసియా దేశాల ఫుట్బాల్ ఛాంపియన్షిప్ అని చెప్పొచ్చు అనమాట. అండర్ 20 ఫుట్బాల్ ఛాంపియన్షిప్ 2022ని భువనేశ్వర్లో కళింగ స్టేడియంలో నిర్వహించారు. నిర్వహించినప్పుడు ఒక భారత్ వరుసగా రెండోసారి గెలిచింది. సో మనకు రెండోసారి ఈ కప్పును కైవసం చేసుకుంది. సో బంగ్లాదేశ్ రన్నరప్గా ఉందండి, విన్నర్ వచ్చేసి ఇండియా. మన భారత ఒక ఫుట్బాల్ క్రీడాకారులు అయినటువంటి గుర్కిరత్ సింగ్ అండ్ హిమాన్షు జాంగ్రా ఇద్దరు కూడా, అంటే గుర్కిరత్ సింగ్ 4 గోల్స్ అండ్ హిమాన్షు జాంగ్రా ఒక గోల్ చేసి మొత్తానికి మనం ఈరోజు వరుసగా రెండోసారి శాప్ అండర్ 20 ఫుట్బాల్ ఛాంపియన్షిప్ను గెలుచుకున్నాం అని చెప్పేసి ఇక్కడ మనకి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ గుర్తుపెట్టుకోవాలండి. ఓకేనా? ఇవన్నీ మనకి ఆగస్టు 7, 2022న ఉన్న ముఖ్యమైన exam oriented current affairs. Thank you friends and all the best.